హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ నేతి బీరకాయతో కూర తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నేతి బీరకాయతో మనం ఎక్కువగా పచ్చడి తయారు చేసుకుంటూ ఉంటాము, కానీ ఈరోజు నేను నేతి బీరకాయతో కర్రీ తయారు చేస్తున్నాను. రండి, అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. రెండు వైపులా ఎడ్జెస్ కట్ చేసేసి పైన చెక్కు తీసుకోండి. కూడా చెక్కు తీసేసుకొని వీటిని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోండి సాల్ట్ వాటర్తో. ఇలా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేస్తున్నాను. ఇంట్లోకి ఒక్క ఆనియను, 3 పచ్చిమిర్చి సరిపోతాయండి, ఒక్క టమాటా. నేతి బీరకాయ కూర తయారు చేసుకోవడానికి ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఒక ఎండుమిరపకాయ, పావు టేబుల్ స్పూను శనగపప్పు, పావు టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు. తాలింపు గింజలు బాగా వేగిపోయిన వెంటనే కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి. ఉల్లిపాయ ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. టమాటా కొద్దిగా సాఫ్ట్ అయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. బీరకాయలు వేసిన వెంటనే కూడా ఇప్పుడు సాల్ట్ టేస్టీ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఒకసారి బాగా కలుపుకుందాము. సో పెసరపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజు నేను పాలు పోసి చేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి 1 మినిట్ మగ్గించేసేయండి. మినిట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఈ విధంగా మగ్గిపోతే చాలు, చాలా లేతగా ఉన్నాయి. మనం మిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కారం తక్కువగానే వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇది మామూలుగా రైస్లోనికే కాదండి, రోటీలో కూడా బాగుంటుంది. ఇలాగే ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేద్దాం. వాటర్ యాడ్ చేసిన వెంటనే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని ఆ వాటర్ అంతా కూడా బాగా మగ్గిపోవాలి. మూత అనేది ఓపెన్ చేసుకొని కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, చక్కగా ఈ వాటర్ కూడా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఒక 3 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కపడిపోయిన వెంటనే ఒక హాఫ్ కప్పు పాలండి. పాలు పోసిన వెంటనే కూడా 1 మినిట్ కొద్దిగా మగ్గించుకోవాలి. అవి కాచి చల్లార్చిన పాలేనండి, పచ్చి పాలు కాదు. చాలా బాగుంటుంది. అసలు బీరకాయ కూర తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుంది. చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ అనేది బంద్ చేసేసుకుందాం. నేతి బీరకాయ కర్రీలో కొద్దిగా పాలు పోసి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. ఇంకా ఎన్నో రకాలైన వంటకాల కోసం T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.